నా పేరు కోన శ్రీనివాసరావు, సిపిఐ పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు. ఈ రోజు భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు యూరియా సరఫరా చేయాలని అన్ని మండల కేంద్రాల్లో కూడా ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ రోజు కూటమి ప్రభుత్వానికి మేము ఒకటే అడుగుతా ఉన్నాం. దేశానికి రైతే రాజు అని అంటూ ఉన్నారు, అలాగే రైతే దేశానికి వెన్నుముక అని అంటూ ఉన్నారు. అలాంటి రైతు నడ్డి విరిచే పరిస్థితి ఈ రాష్ట్రంలో చూస్తా ఉన్నాం. ఈ ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా వ్యవసాయ ఆధారిత జిల్లా. ఈ వ్యవసాయాన్ని పండించుకోవాలంటే రైతులకు తక్షణమే ఎరువులు కావాలి. ఎరువులు యూరియా, డిఏపి వంటివి కావాలి. అలాంటివి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వకుండా తాత్సారం జరిగిస్తా ఉన్నారు. ముఖ్యంగా చూసినట్లయితే ఎక్కడైనా ఈరోజు ఎరువు యూరియా ఉందంటే యూరియా ఎక్కడా కూడా లేదు. బ్లాక్ మార్కెట్లలో విలయ తాండవం చేస్తుంది యూరియా. ఆ యూరియాని ఏం చేస్తా ఉన్నారంటే ఈ గుత్తెందారులందరూ, పెత్తందారులందరూ యూరియాని తీసుకువెళ్లి ఆ యూరియాని మరలా షాపుల్లో అమ్ముతూ ఉన్నారు. మరలా ఈ రైతులు మళ్ళీ షాపుల్లో కొనాలంటే దానికి అధికంగా అమౌంట్ ఇచ్చి మళ్ళా కొనవలసిన పరిస్థితి వస్తా ఉంది. కాబట్టి రైతులను ఆదుకుంటామని చెప్పిన ప్రభుత్వం, రైతులను ఏమాత్రం ఇబ్బంది పెట్టకుండా రైతులను ఆదుకుంటామని చెప్పిన ప్రభుత్వం వెంటనే రైతులకు సరిపడే ఎరువులను ఇవ్వాలి. ఎక్కడ చూసినా చూడ ఇప్పుడు ఈరోజు నర్సన్నపేట ప్రాంతము లేదంటే మన నియోజకవర్గం ఎక్కడ చూసినా లైన్ లైన్లుగా రైతులు నిల్చున్న క్యూ కడుతూ ఉన్నారు. ఏమంటే ఎవరికి కూడా ఎరువులు లేవు. మరి ఎరువులు ఇవ్వక, వారి పంట పండించుకోవడానికి యూరియా ఇవ్వక, డిఏపి ఇవ్వక, మరి ఏది ఇవ్వకపోతే మరి ప్రభుత్వం దేనికి ఉండాలని భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. తక్షణమే యూరియా, డిఏపి వంటి ఎరువులను యొక్క జిల్లాలో ఉన్న రైతాంగానికి అందజేయాలి. లేని ఎడల భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో అనేకమైన పోరాటాలు, దశల వారీ పోరాటాలు చవిచూడవలసి వస్తుందని తెలియజేస్తూ డిమాండ్ చేస్తా ఉన్నాం. రైతులకు యూరియా వెంటనే సరఫరా చేయాలి. రైతులకు యూరియా వెంటనే సరఫరా చేయాలి. రైతు భరోసా కేంద్రాల్లో యూరియాను వెంటనే ఉంచాలి. రైతు భరోసా కేంద్రాల్లో యూరియాను వెంటనే ఉంచాలి.